కలువ పోదామురమ్మ ఓ చెలులారా మనలను కడ తీర్చే గురు చేల కలువ పోదామురమ్మ. కలుచూడు మన ఇష్టమమ్మ, కలచి కలియా తలచటి వారి కలుపు మాయమ్మ, కలుచూడు మన ఇష్టమమ్మ. కలువ చూపుతాడమ్మా అతడే, కలువ తలచిన మరి పాట నేర్పుతాడతడే, కలువ చూపుతాడమ్మా అతడే. తప్పితే దేబొచ్చునమ్మ ఓపి తప్పక మరి పాట వాడాలేనమ్మా, తప్పితే దేబొచ్చునమ్మా. పంట దక్కించి కలువాలే, గడ్డి మాట గలసితే పంట ఇంటికి గాలే, పంట దక్కించి కలువాలే. తాతను అనే పంట వినుడి, తాతను అనే పంట వినుడి, తన తాతను అనే పంట వినుడి. ఆ తాత పంట దక్కించి కలువాలే, గడ్డి మాట గలసితే పంట ఇంటికే వేగాలే, తాతను అనే పంట వినుడి. ఇంకోటి ఏం దానం ఇది తింటావు కదా అనాలే ఉట్టినా. ఈ ఈ పుస్తకం ఆ బస్తాలకి వెళ్ళి తెచ్చినావు. తురుకా తెలుగేమీ లేదమ్మా, ఎరుక ఎరిగించి మరిపించి కలుపు మాయమ్మ. తురుకా తెలుగేమీ లేదమ్మా, తురుకా తెలుగల గోసే కరుకాసమొక్కటే, తురుకా తెలుగల గోసే కరుకాసమొక్కటే. ఎరుక చేసి ఎరుక నరుకు మోయమ్మ, ఎరుక చేసి ఎరుక నరుకు మోయమ్మ, తురుకా తెలుగల గోసే కరుకాసమొక్కటే. ఇది ఎక్కువటే కర్కాసం అంటే కత్తి, కత్తి అంటే సావు. దేవుడు ఒక్కడే కదా అందరు తీసుకు అట్లా ఆరు వేల మోపిలా రెండే ఒక పాట ఇది.